రోమా పత్రిక 16వ అధ్యాయాన్ని తెరచి ఉంచండి. చాలా పేర్లు ఉన్నాయి, మీ అందరికీ బాగా తెలిసినటువంటి విషయమే. మీరు అనుకోవచ్చు ఇదేదో ఒక టెలిఫోన్ డైరెక్టరీలా ఉంది అని మీరు అనుకోవచ్చు, చాలా పేర్లు ఉన్నందువలన. మీరు లెక్క పెట్టారో లేదో నాకు తెలియదు, కానీ 28 మంది పేర్లు ఇందులో ఉన్నాయి. 28 మంది పేర్లు అనగా పురుషుల పేర్లు, స్త్రీల పేర్లు కూడా లిఖించబడి ఉన్నాయి. కానీ ఒక విషయం చెప్పుకోవాలి ఏంటంటే 10 మంది స్త్రీలు ఇక్కడ మెన్షన్ చేయబడి ఉన్నారు. ఒక మాట నేను మీకు చెప్పి దేవుని వాక్యంలోనికి వెళ్తాను. చాలామంది పౌలు గారు స్త్రీ ద్వేషి అని అంటారు. ఏ ద్వేష అండి? స్త్రీ ద్వేషి. కొంతమంది పురుషులు స్త్రీలను ద్వేషిస్తారు. వాళ్ళు వాక్యం చెప్పడానికి కొంతమంది ఇష్టపడరు, లేకపోతే వాళ్ళు మాట్లాడడానికి కొంతమంది ఇష్టపడరు, వారు అధ్యక్షులుగా ఉండడానికి చాలామంది ఇష్టపడరు. ఇంట్లో కూడా అంతే, ఆ స్త్రీలను మాట్లాడనివ్వరు, లోపలే ఉండాలి, ముందు పురుషులు అన్నం తినాలి. ఇలాంటి వాళ్ళను మనము తరచూ చూస్తూనే ఉంటాం. అపొస్తలుడైన పౌలు స్త్రీ ద్వేషి కాదు అనని మనం నేర్చుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఎంతమంది స్త్రీలను ఆయన మెన్షన్ చేశాడు? 10 మంది మహిళలందరికీ వందనాలు చెప్పాడు. కానీ ఈరోజు మనం ఏం నేర్చుకుంటున్నామంటే యేసుకు కావాలి. ఎవరు కావాలి యేసుకు? నేను కొన్ని మాటలు మీకు చెప్తాను. మీరు చూడండి, కొన్ని బోర్డ్స్ మనం చూస్తాం అక్కడక్కడ షాప్స్ దగ్గర, సేల్స్ గర్ల్స్ కావాలని, సేల్స్ బాయ్స్ కావాలని ఒక బోర్డు చూస్తాం. డ్రైవర్స్ కావాలని కూడా ఒక బోర్డు మనం చూస్తాం. నటీనటులు కావాలి అని కూడా కొన్ని బోర్డులు మనం చూస్తూ ఉంటాం కదండి. కావాలను కావాలను కావాలని అని మనం చూస్తూ ఉంటాం. కానీ యేసుకు కావాలి, ఎవరు కావాలో మనం చూద్దాం. మొదటిగా ఇక్కడ ఒక పేరు ఉంది 16:1-2 వచనాలలో, ఫీబే. ఫీబే అంటే షైనింగ్ అని అర్థం, లేకపోతే బ్రైట్ అని అర్థం, కాంతి లేకపోతే వెలుగు, లైట్ అనే అర్థము ఫీబే అని ఆమెకుంది. చూడండి, ఈ ఫీబే గురించి 8 విషయాలు అపోస్తలుడైన పౌలు జ్ఞాపకం చేశాడు. ఆయన స్త్రీ ద్వేషి కాదు అని మనకు అర్థమవుతుంది. ఒక ఆడ మనిషిని ఆయన ఇంతగా హెచ్చించాడు, ఇంతగా పొగిడాడు అని అంటే మీరు చూడండి, ఒకటి సంఘ పరిచారకురాలు అని చెప్తున్నాడు, సేవిక అని చెప్తున్నాడు. పరిచారకులు ఏం చేస్తారు? బల్ల దగ్గరికి వస్తారు, వచ్చిన వాళ్ళని కూర్చోబెడతారు, పలకరిస్తారు, ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇంకా మన సహోదరి అని కూడా ఆయన చెప్తున్నాడు. తోడబుట్టినదేం కాదు కానీ ఆత్మీయమైనటువంటి సహోదరి. మూడవది, పరిశుద్ధులతో సమానంగా ఆ తల్లిని మీరు చూడండి అంటున్నాడు. ఇంకొకటి ఏంటంటే అనేకులకు ఆమె సహాయకురాలు, ఇంకా ఏమంటున్నారండి? నాకు కూడా సహాయకురాలే. గమనించారా? ఒకవేళ ఎవరైనా ఫీజు కట్టుకోవాలి అనంటే ఆమె డబ్బు ఇచ్చేదేమో, అమ్మ మాకు బట్టలు లేవంటే బట్టలు ఇచ్చేదేమో, లేకపోతే అమ్మ మేము ప్రయాణం చేయలేమంటే ఆమె ప్రయాణ సౌకర్యము ఏదైనా కలిగించేదేమో. ఎవరికి కూడాను నో అని చెప్పకుండా ఉండే తల్లిగా ఉంది. అందులో ఈమె పేరుని బట్టి చూస్తే ఈమె క్రైస్తవురాలు ఏమి కాదు, అన్యురాలు, క్రైస్తవేతరురాలు, తర్వాత ధనికురాలని బైబిల్లో చూస్తున్నాం. కెంక్రే అనే పట్టణంలో ఉంది అని ఆరంభంలోనే వ్రాయబడింది. కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫీబే అను మన సహోదరి పరిశుద్ధులకు తగినట్లుగా ప్రభునందు చేర్చుకొని ఆమెకు మీ వలన కావలసిన ఏదైనా ఉన్న ఎడల సహాయం చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకు నాకును సహాయకురాలై ఉన్నది. గమనించండి, ఆ ఫీబే ఎలాంటిది అనంటే పరిచారిణిగా ఉంది. యేసు ప్రభుకి ఎవరు కావాలి? ఫీబే లాంటి వాళ్ళు కావాలి, పరిచారము చేసినటువంటి వాళ్ళు కావాలి. వస్తున్నాము, కూర్చున్నాము, వింటున్నాము, వెళ్ళిపోతున్నాము, అది కాదు. దేవుడు మనకు ఏదైనా ప్రభువా ఈ ఆలయంలో ఫీబే లాగా నేను కూడా ఒక పరిచారిణిగా ఉంటాను, ఒక డీకన్గా నేను ఉంటానని మనం చెప్పగలిగి ఉంటే అది ఆశీర్వాదకరమైన సంగతి. రెండవ విషయాన్ని మనం చూద్దాం. రెండవ పేరు మూడవ వచనంలో ఉంది, ప్రిసిల్లా. ప్రిసిల్లా అంటే అర్థము మీకు తెలుసా? ముసలమ్మ అని అర్థం, ఓల్డ్ అని అర్థం. ఎందుకు ముసలమ్మ అనే పేరు ఈమె పెట్టుకుంది? ముసలయ్య అనే పేరు మనకు తెలుసు, ముసలమ్మ అనే పేర్లు కూడా మనకు తెలుసు. నేనేం చెప్తానంటే ఆధ్యాత్మికంగా దేవుని వాక్యములో ఆమె పండిపోయిన ముసలమ్మ అని చెప్తాను నేను ఎప్పుడు కూడా. అకుల ప్రిస్కిల్ల ఇద్దరు భార్యాభర్తలు ఆదర్శవంతమైనటువంటి భార్యాభర్తలుగా వాళ్ళు ఉన్నారు. పౌలు ఈ దంపతుల గురించి మంచి విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. ఏమన్నాడు చూడండి మూడవ వచనములో, క్రీస్తు యేసునందు నా జతి పనివారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి, వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములు ఇచ్చుటకైనను తెగించిరి, మరియు వారి ఇంట ఉన్న సంఘమునకు వందనములు చెప్పుడి. నేను మాత్రము కాదు, అన్యజనుల్లో సంఘములలో వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారు అని చెప్తా ఉన్నాడు. ఈ అకుల ప్రిసిల్లాల గురించి అభినందిస్తూ ఉన్నారు. వీరు మంచి వాళ్ళు, పౌలు జత పని వాళ్ళు, పౌలు కొరకని ప్రాణం పెట్టడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. వాళ్ళ ఇంట్లో ఒక చర్చ్ ఉందని కూడా ఆయన చెప్తున్నాడు. నాలుగవది, వారు ఆదర్శ దంపతులుగా ఉన్నారు. ఐదవది, అన్ని జనుల్లో నుండి చాలా మందిని వారు ప్రభు దగ్గరకు నడిపించినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ఫీబే లాంటి పరిచారణీలు ప్రభుకు కావాలి, నంబర్ 1. రెండవది, ప్రిసిల్లా వలె ప్రాణం పెట్టగలిగినటువంటి వాళ్ళు ప్రభుకు కావాలని మనం నేర్చుకుంటున్నాం. మూడవది చూద్దాం. 6వ వచనంలో ఒక అమ్మ పేరు ఉంది. మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనములు. ఆ మరియమ్మని గురించి ఏం చెప్తున్నాడు? బహుగా ప్రయాసపడిన మరియా అని చెప్తున్నాడు. మరియ అంటే అర్థము చేదు, లేకపోతే ప్రియమైన చేదు అనే రెండు అర్థాలు ఉన్నాయి. పాత నిబంధనలో మిరియాము పేరే క్రొత్త నిబంధనలో మరియమ్మ అని వచ్చింది. మరియమ్మ అన్న చేదు అని అర్థం, మిర్యాము అన్న చేదు అని అర్థం. ఇక్కడ ఆమెకు ఒక టైటిల్ ఇచ్చాడు అపోస్తలుడైన పౌలు, బహుగా ప్రయాసపడిన. ఈ సంఘములో నేను బహుగా ప్రయాసపడ్డాను అని చెప్పగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే అది మరియ లాంటి స్వభావము. బేతనియ సంఘములో బహుగా ప్రయాసపడిన ఫలానా వ్యక్తి, ఆ బేతనియ సంఘములో బహుగా ప్రయాసపడిన ఫలానా తల్లి అని చెప్పగలిగితే అది మనకు ఆశీర్వాదకరమైన సంగతిగా ఉంది. నాలుగవది మనం చూద్దాం. రోమపత్రిక 16వ అధ్యాయము 7వ వచనములో మీరు చూడండి. నాలుగో విషయము యూనియా అనేది బైబిల్లో ఉంది. నాకు బంధువులను నాతోటి ఖైదీలను నైనా అంద్రేనీకును ఆ యూనియాకును వందనములు. వీరు అపోస్తలుల్లో ప్రసిద్ధికెక్కిన వారై నాకంటే ముందుగా క్రీస్తునందు ఉన్నవాళ్ళు అని చెప్తా ఉన్నారు. వీళ్ళు ప్రాచీన క్రైస్తవులు. ఇద్దరు పేర్లు ఇక్కడ మెన్షన్ చేయబడి ఉంది. ఆంద్రోనిక అనేవాడు, యూనియా అనే ఇద్దరు బిడ్డల్ని మనం చూస్తున్నాం. అయితే వీరు చూడండి, అపోస్తలులుగా ఉన్నారని వాక్యం చెప్తా ఉంది. పౌలుకి వీరు బంధువులుగా ఉన్నారని బైబిల్లో చూస్తున్నాం. రెండవది, పౌలుతోటి జైలుకు వెళ్ళారని కూడా రెండవ విషయం రాయబడి ఉంది. మూడవది, అపోస్తలులు. అపోస్తలులు అంటే పంపబడిన వాళ్ళు, సంఘం ద్వారా సేవ కొరకని సువార్త చేయడానికి, దైవజనులుగా ఉండడానికి పంపబడిన వారు. ఇంకా పౌలు ఏమంటున్నారు? వారు ప్రసిద్ధులు, వారి పేర్లు చాలామందికి తెలుసు అని అంటున్నాడు. ఇంకో మాట, ఐదో మాట ఏం చెప్తున్నాడంటే, పౌలు కన్నా ముందు వీరు క్రీస్తులో ఉన్నవాళ్ళు అని చెప్తా ఉన్నారు. ఐదు విషయాలు వీళ్ళ గురించి చెప్పారు. ఒకటి, ఆ పౌలుకి బంధువులు. రెండవది, పౌలుతో జైలుకు వెళ్ళారు. మూడవది, పంపబడినటువంటి అపోస్తలులు. నాలుగవది, ప్రసిద్ధులు. ఐదవది, పౌలు కన్నా ముందు క్రీస్తులో ఉన్నవాళ్ళు అని చెప్తా ఉన్నారు. ఐదవ విషయాన్ని మనం చూద్దాం. ఇక్కడ 12వ వచనం చూడండి. త్రుఫోనాకు వలె ప్రయాసపడిన వారు కావాలి అని బైబిల్లో చూస్తున్నాం. చూడండి, వీరు ఇద్దరు ఇక్కడ త్రుఫేనా అనే పేరుంది, త్రుఫేనాస్ అనే పేరు కూడా ఉంది. రెండు పేర్లు ఇక్కడ కనబడుతున్నాయి. వీళ్ళ గురించి ఎక్కువ మనకు తెలియదు.
వీరు బహుశా అక్కచెల్లెళ్ళై ఉండొచ్చేమో అని చెప్తారు క్రొత్త నిబంధన పండితులు. ఎవరేమైనా సరే వీళ్ళ విషయం రెండు సంగతులు చూస్తున్నాం. వారు ప్రయాసపడిన వారు, దేవుని రాజ్యం కోసమని బహుగా ప్రయాసపడిన వారు. బహుగా ప్రయాసపడిన వాళ్ళ గురించి అపోస్తలుడైన పౌలు ఇక్కడ చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చాడు. ఇంకొకటి రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. 16:12లో మీరు చూడండి, అక్కడ పెర్సిస్ గురించి రాయబడి ఉంది. ప్రియురాలగు పెర్సిసునకు వందనములు, ఆమె ప్రభునందు బహుగా ప్రయాసపడెను. ప్రియురాలగు పెర్సిస్. దేవుని సంఘంలో మనం ఉన్నప్పుడు అందరిని పలకరిస్తూ ఉన్నామనుకోండి, ఎంత ప్రియమైన వాళ్ళు. అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, ఎంత ప్రియమైన వాళ్ళు. అందరినీ నోరారా పలకరించి దీవిస్తున్నాము అని అనుకోండి, ఎంత ప్రియమైన వాళ్ళు. పెర్సిస్ లాగా ప్రియులు కావాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, దేవుని వాక్యంలో ప్రియులు ప్రియురాలని కొద్ది మందికి మాత్రమే వ్రాయబడి ఉంది. దానియేలు, నీవు నాకు బహు ప్రియుడవు. మరి యోహాను కూడా ఆ ప్రియుడే, ప్రియుడైన యోహాను పత్మాసులో అనే పాటలు మనం పాడతాం కదా. అవును, యోహాను ప్రియుడు, దానియేలు ప్రియుడు. పెర్సిస్ గురించి మనం చూస్తున్నాము, ఆమె ప్రియురాలు అని బైబిల్లో చూస్తున్నాం. ప్రియమైన తల్లిగా ఉంది, అందరినీ పలకరిస్తూ, అందరి కొరకు ప్రార్థన చేస్తూ, అందరి యోగక్షేమాలను కనుక్కుంటూ, ఎవరిని దూషించకుండా ఎవరిని తిట్టకుండా ఉన్నటువంటి తల్లిగా ఉందని బైబిల్లో మనం చూస్తున్నాం. బేతనియ సంఘములో కూడా ఎవరు కావాలండి? ప్రియమైన వాళ్ళు కావాలి. మనం కూడా చాలా పర్యాయాలు ఎవరైనా కనిపిస్తే ఏదో ఒక పోటు పొడుస్తూనే ఉంటాం వాళ్ళని, నెమ్మదిగా పోనీయము వాళ్ళని. ఏదో ఒక మాట, ఏదో ఒక విషయాన్ని అని గుచ్చి గుచ్చి మాట్లాడి మనం పంపిస్తూ ఉంటాం. దేవుని మందిరానికి వచ్చినప్పుడు నోరు కాపాడుకొని దేవుణ్ణి మాత్రమే స్తుతించి వెళ్ళగలిగితే మంచిదని మనం చేస్తున్నాం. మంచి పాటలు విన్నారు, వాళ్ళని అభినందించండి. మంచి వాక్యం విన్నారు, అభినందించండి. అలాగనే మంచి పనులు జరుగుతున్నప్పుడు అభినందించండి, ఇది చాలా బాగుంది అని. మన ఉప్పల్ నుండి కొంతమంది 20 అబ్బాయిలు అమ్మాయిలు మన చర్చిలో వచ్చారు, బాగా పాడారు. నాకైతే చాలా ఇష్టమైంది. మీరు ఎంతమంది దగ్గరికి వెళ్ళి వాళ్ళను అభినందించారు? బాబు మీ క్వైర్ బాగుంది అని మీరు అన్నారా? ఎప్పుడు మనం అలాంటి అలవాట్లు మనకు లేవు. మన చర్చికి ఎవరైనా గెస్ట్ స్పీకర్లు వస్తే మీ క్వైర్ బాగుందండి అని చెప్తారు, మీ వాళ్ళు చాలా డిసిప్లైన్గా కూర్చున్నారని చెప్తారు. చాలా ఆనందం, దేవుడి వందనాలు. మనం కూడా ఇతరుల విషయంలో అలాగే ఉండాలని దేవుడు మిక్కిలిగా కోరుకుంటున్నాడు. ఏడో మాట చెప్పి నేను వాక్య భాగాన్ని ముగిస్తాను. 16వ అధ్యాయము 13వ వచనములో ఒక తల్లి గురించి ఉంది, చదువుదామా? ప్రభునందు ఏర్పరచబడిన రూపునకు వందనములు, అతని తల్లికి వందనములు, ఆమె నాకును తల్లి. దేవునికి కావాలి. ఎలాంటి వాళ్ళు కావాలి? ప్రియులు కావాలి. దేవునికి కావాలి. ఎలాంటి వాళ్ళు కావాలంటే ప్రయాసపడిన వాళ్ళు దేవునికి కావాలి. ఎలాంటి వాళ్ళంటే అపోస్తుల వల్లే పంపబడినటువంటి వాళ్ళు దేవునికి కావాలి. ఎలాంటి వాళ్ళు? బహుగా ప్రయాసపడిన వారు దేవునికి కావాలి. ఎలాంటి వాళ్ళు? ప్రాణం పెట్టగలిగిన వాళ్ళు కావాలి. దేవునికి కావాలి. ఎలాంటి వాళ్ళంటే సంఘములో పరిచారణీయులుగా ఉండేవాళ్ళు కావాలని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. చివరిగా ఈ మహిళా దినోత్సవ సందర్భంగా ఒక అమ్మ గురించి రాయబడి ఉంది. ఈ అమ్మ పేరు ఉందండి బైబిల్లో? లేదు. చెప్దామా? ఉందండి? లేదు. అమ్మ పేరు లేదు, కానీ వాళ్ళ కొడుకు పేరు ఉంది. ఏం పేరండి ఆయన పేరు? రూపు. ఇంగ్లీష్లో రూఫస్ అని అంటాం కదా. ఆ రూఫస్ అమ్మ గురించి చెప్తా ఉన్నాడు పౌలు. ప్రభునందు ఏర్పరచబడిన రూఫస్కు వందనాలు, అతని తల్లికి వందనాలు, ఆమె నాకును తల్లి. చూడండి, మనము ఎవరికైనా తల్లిగా ఉన్నామా? ఎవరికైనా తల్లిగా మనమున్నామా? లూథరన్ చర్చిలో ఎవరైనా బాప్తిసం తీసుకుంటే స్పిరిచువల్ పేరెంట్స్ అని పిలుస్తారు కొంతమందిని. ఒక నాన్నను ఒక అమ్మను పిలుస్తారు. వాళ్ళు ఏం చేస్తారు అని అంటే సొంత అమ్మ నాన్న కాదు, వేరే వాళ్ళని పిలుస్తారు. వాళ్ళు ఏం చేయాలి? ఈ కొత్తగా మారు మనసు పొందిన వాళ్ళ విషయమై రోజు ప్రార్థన చేస్తూ వాళ్ళు గుడికి వస్తున్నారా లేదా చూస్తారు. వాళ్ళని స్పిరిచువల్ పేరెంట్స్ అన్నారు. మనం ఎవరికైనా ఒక ఆత్మీయమైన అమ్మగా ఉన్నామా? మనం ఎవరికైనా ఒక ఆత్మీయమైన తండ్రిగా మనం ఉన్నామా? మీకు స్పిరిచువల్ బిడ్డలు ఈ చర్చిలో మీకు ఉన్నారా? కనీసము రూఫస్ అమ్మలాగా నీవు కూడా ఎవరినైనా ఒకరిని ఏర్పాటు చేసుకోండి. ఒక అబ్బాయిను ఒక అమ్మాయిని ఏర్పాటు చేసుకోండి. వాళ్ళకు మీరు ఆధ్యాత్మిక అమ్మ నాన్నలుగా, మేము మాత్రమే అమ్మ నాన్నలు కాదు, మీరందరూ కూడాను రూపు తల్లిలాగా, రూఫస్ వాళ్ళ అమ్మలాగా మీరు ఉండగలిగితే అది గొప్ప ఆశీర్వాదమని ప్రభు నామంపేట ప్రత్యేకంగా మనం చేస్తున్నాం. నాకు ఆత్మీయమైన తల్లులు ఉన్నారు. నా శరీర సంబంధమైన తల్లి ఉంది, ఆత్మ సంబంధమైన తల్లి ఉంది. వాళ్ళు ఏం చేస్తుంటారు? అనుదినం మన కొరకు ప్రార్థన చేస్తారు, అనుదినం మనల్ని పలకరిస్తూ ఉంటారు, అనుదినం కూడా మన కొరకని మన స్పిరిచువల్ స్టేటస్ ఎలా ఉందో అది కనుగొంటూ ఉంటారు. రూపు తల్లి లాంటి తల్లులు బేతనియ సంఘానికి కావాలని దేవుడు కోరుకుంటున్నారు. అందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? దేవునికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, నన్ను రూపు తల్లిలాగా వాడుకో ప్రభువా, నన్ను పెర్సిస్ లాగా వాడుకోండి ప్రభువా, నువ్వు నన్ను త్రుఫేనాస్ వలె వాడుకోండి, యూనియా వలె నన్ను వాడుకోండి, ప్రిసిల్లా వలె నన్ను వాడుకోండి, మరియమ్మ వలె నన్ను వాడుకోండి, ఫీబేలాగా నన్ను ఒక పరిచారణిగా వాడుకోండి. స్త్రీలు కూడా పరిచర్య చేయాలని దేవుడు మిక్కిలిగా కోరుకుంటున్నాడు. బల్ల దగ్గర అయితేనేమి, గుమ్మం దగ్గర అయితేనేమి, సువార్త పనులు అయితేమి, ఎక్కడైనా సరే స్త్రీలు వాడబడాలి. చాలామంది ప్రీచర్స్ చెప్తా ఉన్నారు, ఆడవాళ్ళు ప్రీచ్ చేయకూడదు, ఆడవాళ్ళు మాట్లాడకూడదు, ఆడవాళ్ళు బోధించకూడదు అని రెఫరెన్స్లు తీసి చెప్తా ఉన్నారు. యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత ఎవరికి కనపడ్డాడు మొదటిసారిగా? పురుషులకా స్త్రీలకా? స్త్రీలకే. మగ్దలేన మరియమ్మకు భయపడొద్దని చెప్పాడు. కాబట్టి అందరము దేవుని సంఘములో వాడబడాలని దేవుడు కోరుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పాదములు కొందనాలు చెల్లిస్తున్నామయ్యా. వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నీకు కావాలి, ఎవరు కావాలి అంటే మేము కొంతమంది 7 మంది పేర్లు మేము గమనించాం. మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. వారి వల్లే మేము ఉపయోగపడ్డాం. ముఖ్యంగా తండ్రి, అమ్మలాంటి స్వభావం కలిగిన వాళ్ళని మీరు చూపించండి నాయన. పెర్సిస్ లాగా ప్రియమైన వాళ్ళని చూపించండి. దేవుని మందిరానికి వచ్చినప్పుడు ప్రభువా, విమర్శించి వాళ్ళని గుళ్ళో నుండి పంపించకుండా ఉండేలాగా చేయండి ప్రభువా. మంచి మాటలు మాట్లాడడానికి కృప దయచేయమని యేసునామం బట్టి అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.